ఏం దానిగా దానిగా కాంగ్రెస్ ముచ్చటే వద్దుగా.
ఆ? ఎందుకు? ఆ.
రే ఆయన ఆయన ఏం చేసింది? ఆయన kcr చేసిన నీళ్ళే ఇవి.
ఆ.
ఆయన కడసలు ఆయన చేసినే, ఆయన తెచ్చింది కాలువ.
నీళ్ళు. ఆ.
లేకపోతే ఏం తెచ్చిండు ఆయన?
ఇప్పుడు ఈయన వచ్చి ఏం చేయలే.
ఏం చేసిండు? ఏం చేయలే ఆయన.
ఇప్పుడు రైతులు kcrని తలుచుకుంటారా?
తలుచుకుంటాం సరే చేయకుండా, ఎందుకంటే ఆయన అన్నం పెట్టిండు కాబట్టి, మన ఉపాసం ఉండకుండా అన్నం పెట్టిండు కాబట్టి తలుచుకుంటాం.
ఉమ్. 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 మళ్ళా గెలుచు గెలిపించుకుంటారా?
మనం గెలిపించుకుంటాం, పక్క గెలిపి.
పక్కా.
ఒక్క రెండు సంవత్సరాలు ఆయన ఈయన ఇక ఊరే ఈ రెండు సంవత్సరాల వరకు ఆయన మళ్ళీ గెలిపించుకుంటే ఆయనకి దండం పెట్టవలసిందే.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయ్యా ఇప్పుడు దొరకకుంటే అయితే మహా గోసపడరు అయ్యా, ఊరే దొరకక మహా గోసపడరు.
ఉమ్. ఉమ్.
ఓడు ఊరే చల్లనేలే, ఏం చేద్దాం మరి?
ఆ.
తింది ఏం చేయం మరి?
అవును.
ఇన్నిసార్లు తిరిగినా లేదు మరి, లేదు అంటే ఓని చేస్తుండే దీన్ని చేస్తుండే దండం పెడితే అయ్యా కడుపుకు అయ్యా నాకు ఒక రెండు బస్తా ఒక బత్త అయ్యా అని బతరాడి నీ అసలు దగ్గర బత్తర వంద రూపాయలు వాడికి బదిలిచ్చి, ఎందుకంటే మనం కడుపు మనకు కావాలి, పంటకు కావాలి కదా అని వానికి లంచం ఇచ్చి తెచ్చుకుని అట్లా ఎటు తీసుకున్నాం.
ఉమ్. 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 అవును. ఉమ్.
నీ అసలు మహారాజు ఉంటే ఓ పది బత్తరాలు వేసుకుని అయ్యి ఒక బత్తి అయ్యా ఏ లేదురా ఏ బా అరే ఏంటంటే ఎట్టున్నా నీకు దయా, సరే వంద రూపాయలు ఇస్తే నీకు లాభం అయితేనే అని తెచ్చి వాళ్ళు వేసుకొని అట్లా తీసుకుని ఊరే పోయిన వారకాలం అయితే మా ఇబ్బంది పెట్టిండు, ఊరేకైతే చాలా ఇబ్బంది పెట్టిండు.
ఉమ్. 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 మళ్ళా ఉమ్, ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డి ఓటేస్తావు.
ఇప్పుడు ఏయనే ఏనా సరే ఏయను ఏను ఏయను ఏయను సరే నువ్వు మైకి పెట్టు, నువ్వు ఏ పెట్టు, కానీ ఏను ఏను సరే ఇవన్నీ నాకు ఈ కొత్త కానీ ఏను అసలే నీకు.
ఆ? ఎందుకే ఇంత మంచి పని చేస్తాను, ఎందుకు వేయవు?